వాటి యందు మనసు ఉంచడు, భూ సంబంధమైన వాటి యందు మనసు ఉంచిన వాడు. భూ సంబంధంగా నేను చక్రవర్తిలాగా ఉండాలా, నేను డబ్బులు కావాలా, నాకు రథం ఉండాలా, రాజ్యం ఉండాలా అనుకునేవాడు దేవుని చేత ఆశీర్వదింపబడిన వాడు కాడు. ఇది చాలా చాలా ఇంపార్టెంట్. కావాలంటే చరిత్ర చూసుకోండి. దేవుని చేత ఆశీర్వదింపబడిన వాడు, దేవుని చేత పిలువబడిన వాడు భూ సంబంధమైన వాటి యందు మనసు ఉంచడు. భూ సంబంధమైన వాటి యందు మనసు ఉంచేవాడు దేవుని దేవుని ఆశీర్వాదం పొందని అర్హుడు కాడు. ఈ భూ సంబంధమైన వాటి యందు మనసు ఉంచిన వాడు కాడు. ఈయన ఈయన ఎట్లా ఎటువంటి వాడంటే దేవుడు దేనికి శిల్పి నిర్మాణకుడైనాడో పునాదులు గల పట్టణం కొరకు. అంటే దేవుని చేత నిర్మింపబడిన పట్టణం ఒకటి ఉంది. అది చనిపోయిన తర్వాత, ఈ శరీరాన్ని వదిలిపెట్టిన తర్వాత దేవుడు ఆత్మకు నియమించిన పట్టణం. ఆ